హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు వట్టి తునుకుల కర్రీ ఎలా చేయాలో చెప్తాను చూడండి. ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసి పైన ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత అందులో నూనె పోసుకోవాలి. నూనె పోసుకున్న తర్వాత రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. బిర్యానీ ఆకులు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత పైన కొద్దిగా సాల్ట్ వేయాలి. సాల్ట్ వేస్తేనే క్రిస్పీగా ఆనియన్స్ బాగా ఉడుకుతాయి. అలా వేసుకున్న తర్వాత బాగా కలపాలి. కలుపుకున్న తర్వాత చిటికెడంతా పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత మంచిగా కలుపుకొని పైన మూత పెట్టుకోవాలి. కొద్దిసేపు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం గంట పాటు నానబెట్టిన వట్టి తునుకులు వేడి వాటర్లో నానబెట్టాలి ఒక గంట. అయితే బాగా మెత్తగా ఉడుకుతుంది ముక్క. ఆ మెత్తగా ఉడికిన వట్టి తునుకులు ఇప్పుడు వేసుకోవాలి. కడాయిలో వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిసేపు అలా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత బాగా ఉడకనివ్వాలి. ఉడుకు ఉడికిన తర్వాత అలా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకుంటే ముక్క చాలా మెత్తగా ఉడుకుతుంది. అందుకే రెండు గ్లాసుల వాటర్ యూజ్ చేయాలి మనం. ఈ కర్రీని కుక్కర్లో చేస్తే ఇంకా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఉడికిన తర్వాత రెండు గ్లాసు రెండు గ్లాసుల వాటర్ వేసినాం కదా, మెత్తగా ఉడకనివ్వాలి. వట్టి తునుకులు బాగా ఉడికిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత పైనుంచి కావాలంటే మనం టమాటాలు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వేసుకోలేదండి. టమాటాలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ నేను వేసుకోలేదు. కావాలంటే మీరు కూడా వేసుకోండి. ఇప్పుడు ఉడికిన తర్వాత పైనుంచి ఇంకా కొంచెం ఉడికిన తర్వాత కొద్దిసేపు బాగా ఉడకనివ్వాలి. వాటర్ పోసి ఉడికిన తర్వాత పైనుంచి కొత్తిమీర చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత కొద్దిసేపు ఉడకనిచ్చి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. వేడి వేడి వట్టి తునకల కర్రీ రెడీ అవుతుంది. ఈ కర్రీ నచ్చినట్లయితే please subscribe to my channel. నేను చాలాసార్లు చేశానండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది కుక్కర్లో వండితే ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Please subscribe.